బూడిద గుమ్మడికాయ చింతకాయతో చేసిన పులుసు ఎప్పుడైనా తిన్నారా? ఈ చల్లటి వాతావరణంలో వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని పుల్లగా ఉండే పులుసు తింటే చాలా చాలా బాగుంటుంది నోటికి. తప్పకుండా ట్రై చేయండి. దీనికోసం లేత బూడిద గుమ్మడికాయల్ని పెద్ద ముక్కలుగా కోసుకోవాలి. అలాగే పది నుంచి పదిహేను చింతకాయల్ని ఉడికించుకోవాలి. ఇప్పుడు ఈ ముక్కల్లో కొద్దిగా కరివేపాకు, ఉప్పు, పసుపు, మూడు నుంచి నాలుగు గ్లాసుల దాకా నీళ్ళు, పచ్చిమిరపకాయలు వేసుకొని ఉడికించుకోవాలి. ఈ ముక్కలన్నీ బాగా ఉడికి టొమాటో మగ్గిన తర్వాత చింతకాయల గుజ్జు కూడా వేసుకోవాలి. వేసుకుని ఇంకాసేపు మరిగించుకున్న తర్వాత ఇక్కడ నాకు పులుసు అనేది కొంచెం జారుగా అనిపించడం వల్ల కొద్దిగా వరిపిండి తీసుకుని నీళ్ళలో కలిపి తిగ్గా చేసుకున్నాము పులుసుని. పులుసు అనేది బాగా మరిగిన తర్వాత పోపు వేసుకొని దించేసుకోవటమే. ఉప్పు పులుపు చెక్ చేసి చెక్ చేసుకొని పులుసు బాగా చల్లారిన తర్వాత మాత్రమే ఆవ పెట్టుకోవాలి. ఆవ కోసం ఆవాలు, ఎండుమిరపకాయలు, పసుపు, కొద్దిగా నీళ్ళు వేసి దంచుకోవాలి. తప్పకుండా ఈ రెసిపీ ట్రై చేసి నాకు చెప్పండి. సబ్స్క్రైబ్.